అయితే ఈ మన పావురాల కథలో ఏం వింటాము? పావురా ఏం చెప్పింది? చిత్రగ్రీవుడు దీంట్లో వస్తుంది పంచతంత్రంలో, అందరం ఒకేసారి నెట్టతో సహా ఎగిరిపోదాం, వలతో సహా వల ఎగరేసి పోదాం అని చెప్పింది. చిలకలకు అంత తెలివి లేదు, శక్తి కూడా లేదు.
హ్మ్. హ్మ్.
పావురాయికి ఉన్నంత శక్తి చిలక్కి తక్కువ ఉంటుంది. వీళ్ళు ఈ పావు ఈ చిలకల్లో ఒక రాజు ఉన్నాడు, ఒక ఆయన, ఒక మొగ చిలుక. అదేం చెప్పిందంటే, ఓ పని చేద్దాం, చచ్చిపోయినట్టు నటిద్దాం, అందరం పడుందాం, వాడు వస్తాడు కదా, చచ్చిపోయిన దానికి భయం ఉండదు, ఇంకా వాడు ఎత్తి బుట్టలో పెట్టాడు, పక్కన పెడతాడు.
హుహు.
ఒక్కోటి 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 లెక్క పెట్టండి, వంద మన సంఖ్య, వంద పూర్తయ్యాక ఎగిరిపోదాం, అందరం ఒకేసారి ఎగిరిపోతే సరిపోతుందని. సరే చిలకలు సరే అనుకుని ఆ వేటగాడి రాక కోసం వెయిట్ చేస్తూ చచ్చినట్టు పడుంది. అన్ని శ్వాస బిగించేసినాయి వాడి దగ్గరికి రాగానే. చిలక గుండె కొట్టుకోటల్లా. వాడు వచ్చి చూసుకుని, ఇది ఇట్లా చచ్చిపోయినాయి, ఎక్కడైనా ఏ నీళ్ళో తాగుంటాయి అన్నీ కలిసి గుంపుగా, అందుకు చచ్చిపోయినాయి, సరే వీటన్నిటిని చూద్దామని ముందేం చేశాడు, ఒక చిలకను ఊడదీసి తీసి పక్క పెట్టాడు. అది అటగే చచ్చిపడింది. పక్కన పెట్టగానే ఎగిరిపోయింది అనుకో, వాడికి తెలిసిపోతుంది, ఎగర్లా.
అవును.
ఇతను ఒకటి రెండు మూడు నాలుగు అని లెక్క పెడుతూ ఒక్కోటి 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 పెడుతున్నాడు. పెడుతుంటే తొంభై తొమ్మిది చిలకల్ని పెట్టేశాడు పక్కన, బుట్టలో పెట్టల. చచ్చిన వాటికి మళ్ళీ బుట్ట ఎందుకు, సంచిలో పడేసుకుని పోతే సరిపోతుంది. ఆడ విసిరేశాడు ఎడం చేత్తోటి. అయితే ఏమైంది, సరిగ్గా వందో అంకె వచ్చే లోపల ఆ చెట్టు మించి ఒక ఎండిపోయిన రాకు, ఎండిపోయిన ఒక ఆకు వీళ్ళు ఈ చిలకల దగ్గర పడింది. పడేసరికల్లా అవేమనుకున్నాయి, అదే వంద అని అనుకుని ఒక్క ఎగురు ఎగిరింది.
ఓహో!
ఈ చిలక వందో చిలక ఇతని చేతిలోనే ఉంది, ఇంకా వదలలేదు, ఇంకా వదల్లా.
ఆ!
అతను తొంభై తొమ్మిది ఒకే దెబ్బకి ఎగిరిపోయింది.
తొంభై తొమ్మిది ఎగిరినాయి.
ఎగిరిపోగానే వీడికి అర్థమైపోయింది, అమ్మా ఇవి నన్ను మోసం చేసినాయి, ఇదే జరిగిందని చేతిలో ఉన్న చిలక పీక పిసికైపోయాడు కోపానికి.
ఆ! ఆ!
దొంగ మొహాలు ఏదో ఐడియా వేసి అవన్నీ బారిపోయినాయి. పాప అవెందుకు పొరపాటు పడ్డాయి, ఆ ఎండిపోయిన మర్రి మర్రాకు వల్ల పొరపాటు పడి, మర్రాకు పెద్దది కదా, బరువుకి అది చిలకే పడింది అనుకున్నాయి.
అవును. ఆ! ఆ!
కళ్ళు తెరిచి చూడటల్లా అవన్నీ లెక్క పెట్టుకుంటున్నాయి నెంబర్లు.
అదే. అదే. అదే.
ఆ పడిన అదటికి వందోది పడిపోయింది అనుకున్నాయి,
హ్మ్.
అవి ఎగిరిపోయినాయి. అన్నీ లెక్క పెట్టుకుంటున్నాయి, వాడు లెక్క పెడుతున్నాడు, అవన్నీ లెక్క పెడుతున్నాయి. వంద అని ఇతని ఇది ఇక్కడే ఉన్నాయి, ఆ వంద అక్కడ పడింది, వందో ఆకు వెళ్ళిపోయింది. ఇతను పిసికి పిసికేసేసరికల్లా పీక పిసికైపోయాడు కోపంతో. పటపట్లాడిపోయినాయి పళ్ళు, కోపం వచ్చేస్తుంది కదా, దీన్ని పీక పిసికేస్తాను, అవన్నీ పోయినా నిన్ను నువ్వు ఎట్లా తప్పించుకుంటావు నా చేతిలోంచి అనగా.
అంతేగా మరి.